హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సండే రోజు నా మార్నింగ్ రొటీన్ నాన్ వెజ్తో మా ఇంట్లో గొడవలు. ఈరోజు చేద్దామనుకున్న పనులు వేరు, చేసిన పనులు వేరు. ఆ పనులు ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ నిద్ర లేచిన వెంటనే మనం చేసే పని ఇంటి ముందు పాచికసు ఊడ్చుకోవటం, ఇలా నీళ్ళు చల్లుకోవటం, ముగ్గు పెట్టుకోవటం. ప్రతి ఒక్కరు చేసే పని ఇదే కదా. మంచు చూడండి ఎలా పట్టిందో. కొంచెం దూరంలో ఉన్న మనిషి అయితే అస్సలు కనిపించిన కూడా కనిపించట్లేదు, అంత బాగా మంచు పట్టింది. ఈరోజు సండే కాబట్టి అందులో కొంచెం చలిగా ఉంటుంది కాబట్టి కొంచెం లేటుగానే నిద్రలేచాను. నిద్ర లేచేటప్పటికి ఈరోజు సిక్స్ థర్టీ అయింది. నిద్ర లేచిన వెంటనే గేట్లు తీసుకొని బయటకు వచ్చేసి మొత్తం కసువంతా నీట్గా ఊడ్చాను. మా ఇంటి ముందు రోడ్డు చాలా పెద్దది, ప్లేస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నాలుగు రోడ్లు ఇక్కడే కలుస్తాయి. మా ఇంటి ముందు రోడ్డు ఉంది, ఇంటి పక్కన రోడ్డు ఉంది, ఇంటికి ఎదురుగా రోడ్డు ఉంది. బొడ్రాయి కనిపిస్తుంది కదండి, అటువైపున రోడ్డు ఉంది. నాలుగు రోడ్లు కలిసిన ప్లేస్ కాబట్టి ఇక్కడ చాలా ఎక్కువ ప్లేస్ అనేది ఉంటుంది. అందుకని బొడ్రాయి కూడా ఇక్కడే వేశారు. నాలుగు రోడ్లు కలిసిన చోట సెంటర్లోనే బొడ్రాయి వేస్తారు కదా ఏ ఊర్లో అయినా కానీ. అందుకనే ప్లేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా నేనైతే గచ్చు మొత్తం వాటర్ పోసి కడిగేశాను. ఒక బకెట్ నీళ్లు తీసుకొచ్చి ముందు కల్లాపి చల్లినట్టు చల్లి ఇంకొక బకెట్ నీళ్ళతో మొత్తం చీపురు తీసుకొని రుద్ది కడుగుతాను. ఇంకా గచ్చు మొత్తం ఆరిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి సింపుల్గా అయితే ఇలా ముగ్గేశాను. ఇంకా ముగ్గులో పసుపు కుంకుమ కూడా వేసాను. ముగ్గులో పసుపు కుంకుమ వేసుకుంటే చూడటానికి చాలా అందంగా ఉంటుంది కదా. పిండి కలిపిన ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా అందుకనే ముగ్గు అనేది అంత తెల్లగా లేదు. ఇంటి పక్కనే రోడ్డు ఉండటం వల్ల నాకు వీడియోలు చేసుకోవడానికి కూడా చాలా ప్రాబ్లంగా ఉండిద్ది. ఆటోలని, ట్రాక్టర్లని, బైకులని ఎయ్యో ఒకటి తిరుగుతూ ఉంటాయి. తిరిగేటప్పుడు వాళ్ళు పాటలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ పాటలు వచ్చినప్పుడు నేను వీడియో చేసుకుంటున్నా కానీ ఆపేయాలి. ఎందుకంటే మనకి సినిమా పాటలు అనేవి వీడియోలో రాకూడదు కదా, కాపీ రైటింగ్ పడిద్ది. రోడ్డు పక్కనే ఇల్లు కావటం వల్ల నాకు ఇదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. నిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చాను. నిన్న మా అమ్మ వాళ్ళ ఊర్లో పెళ్ళి ఒకటి ఉంటే వెళ్ళాను. పెళ్ళి కాదులేండి, పెళ్ళి అయిపోయింది. ఇంకా నోములకైతే వెళ్ళాను. నిన్న నైట్ వచ్చి ఇంట్లో పనులు అయితే ఏమీ సరిగ్గా చేయలేదు. నవీన్ స్కూల్ నుంచి తీసుకొచ్చిన క్యారేజీ బ్యాగ్ కూడా అలాగే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇదిగోండి క్యారేజీ, వాటర్ బాటిల్స్ అన్నీ తీసైతే ఇంకా టబ్లో పడేశాను, అంట్లు కడగొచ్చులే అని. క్యారేజీ బ్యాగ్ కూడా ఉతుకుదామని చూస్తున్నాను. బ్యాగ్ అయితే బాగానే ఉంది. గ్యాస్ బండ మీద అంట్లు కూడా అలాగే ఉంచేశాను. అన్నం గిన్నె, పెరుగు గిన్నెలు, టీ గిన్నెలు, అన్ని గిన్నెలు అలాగనే ఉన్నాయి. అన్నం అయితే కొంచెం ఉంది. ముందు అన్నం తీసి పడేద్దాంలే అనుకున్నాను. కొంచెం అన్నం ఉన్నా సరే ఎందుకు వేస్ట్గా పడేయటం, పెరుగన్నంలోనైనా తినొచ్చు కదని ఇంక తీసి గిన్నెలో పెడుతున్నాను.
సద్దన్నం కొంచెం ఉందనుకోండి కూరన్నంలో అయితే తినలేము, చల్లగా ఉందనుకోండి కూరన్నం మనం తినలేము. పెరుగన్నంలో అయితే తింటాము. ఎలాగో పెరుగు అనేది చల్లగా ఉంటేనే మనం ఇష్టపడతాం కాబట్టి ఇంకా పెరుగన్నంలో సద్దన్నం పెట్టుకొని అయితే తింటాము. వేస్ట్గా అయితే పడేయం. కొంచెం అన్నమే ఉంది పడేద్దాం అనుకున్నా కానీ పడేయటానికైతే మనసు ఒప్పలేదు. గ్యాస్ బండ మీద ఉన్న అంట్లన్నీ తీసి అరమార్లో పెట్టాల్సినవి అరమార్లో పెట్టాను, కడగాల్సినవి ఏమో టబ్లో పడేసాను. ఇదైతే పచ్చడి, పండుమిర్చి పచ్చడి తిరగమాతేసాను కదా, ఇంకెప్పుడన్నా కూర చాలనప్పుడు పచ్చడి తినాలనిపించినప్పుడు అది కూడా కొంచెం వేసుకుంటాను. నెయ్యి గిన్నెలో నెయ్యి అయిపోయింది, ఇంకా అది కూడా కడగటానికి టబ్లో పడేసాను. అంట్లు ఏమన్నా ఎగస్ట్రా కడగాల్సినవి ఉన్నాయా లేదా అని చూసుకుంటాను. టీ పొడి కానీ మనకి పసుపు కానీ పంచదార కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఏమన్నా అయిపోయినప్పుడు డబ్బాలు కడగాలనుకోండి ఇంక తీసి టబ్లో పడేస్తాను. పిల్లలకి స్కూల్ లేదు కదా, ఇంకా ఉదయం పనులు హడావుడి లేదు కాబట్టి నేను ఇంక ఇదిగోండి కూర్చొని ప్రశాంతంగా హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. హాట్ వాటర్ తాగటం మాత్రం తప్పనిసరి, ప్రతిరోజు తాగుతాను, ఇదొక అలవాటు మాకు. హాట్ వాటర్ అనేది హెల్త్కు చాలా మంచిది, ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకోండి. హాట్ వాటర్ తాగటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ రావని చెప్పను, కానీ వచ్చిన హెల్త్ ప్రాబ్లమ్స్ త్వరగా తగ్గుతాయి, ఎక్కువ పెద్ద ప్రాబ్లమ్స్ కాకుండా ఉంటాయి, ఇది మాత్రం చెప్పగలను. ఈరోజు చేద్దామనుకున్న టిఫిన్ వేరు, చేద్దామనుకున్న కూరలు వేరు. ఈరోజు టిఫిన్ నవీన్ పూరీలు కావాలన్నాడు, లేకపోతే బిర్యానీ కావాలన్నాడు. చికెన్ తీసుకొస్తేనేమో చికెన్ వండాలంట, చికెన్ తీసుకురాకపోతేనేమో బిర్యానీ అని కుర్మా చేయమన్నాడు. సరేలే ఇంకా చికెన్ తీసుకురాలే ఎటుగుడి అని ఇంకా బిర్యానీ అను బంగాళదుంప కుర్మా చేద్దాం అనుకున్నాను. టిఫిన్కి అన్నానికి అన్నిటికీ ఉపయోగపడే విధంగా నాకు కూడా పని త్వరగా అయిపోయిద్దిలే, బిర్యానీ అను కుర్మా చేద్దామని డిసైడ్ అయిపోయాను. కాను ఉదయం మాత్రం అనుకున్నవన్నీ తారుమారైపోయినాయి. ఈరోజు ఊర్లో మటన్ కోసారంట, ఇంకా వాళ్ళు పొద్దున్నే వచ్చి మటన్ అయితే ఇచ్చిపోయారు. పాపం నవీన్కైతే అసలు మటన్ అనేది ఇష్టమే ఉండదు. వాడు చికెన్ కానీ కుర్మా కానీ చేయమన్నాడు, రెండు ఏమీ చేయట్లేదు. ఈరోజైతే మాత్రం ఇంకా నాన్ వెజ్ అయితే మటను. టిఫిన్ కూడా ఇంకా దోశల పిండి ఉంది కదా, పూరి ఏం చేస్తావులే అని గుంట పునుగులు అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు నవీన్ నిద్రలేస్తే మాత్రం గొడవ మామూలుగా ఉండదు, కానీ తప్పదు. ఇంకా టిఫిన్ చేయడానికైతే పిండి అయితే కలిపి పెట్టేశాను. ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి అయితే వేయనండి, పిల్లలు తినరని. ఇంకా నేను తినేటప్పుడైతే ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని అయితే వేసుకుంటాను. పిండి కలిపి పక్కన పెట్టేశాను, చట్నీ వేసి పక్కన పెట్టేశాను. సండే కదా, నవీన్ ఆడుకోవడానికి బయటికి వెళ్తాడు, మళ్ళీ ఆకలి అంటారులని పిల్లలకి ఇంకా టిఫిన్కి కావాల్సినన్ని రెడీ చేసి పక్కన పెట్టాను. వాళ్ళకి కావాలన్నప్పుడు చేసిస్తాను.
నిన్నైతే కూరగాయలు తీసుకున్నాను. కూరగాయలు కూడా సర్దలేదు, అలాగే కవర్లో ఉంచాను. ఇంక ఇప్పుడు కూరగాయలు అయితే సర్దుకుంటున్నాను. ఎక్కువ కూరగాయలు ఏం తీసుకోలేదు. ఏం కూరగాయలు తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇంట్లో పెద్దవాళ్ళు తిన్నవి పిల్లలు తినరు, పిల్లలు తినేవి పెద్దవాళ్ళు తినరు. ఇంకా అందుకని ఒక కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటాలు కూడా రేటు తక్కువగా ఉన్నాయి. ఇంకా టమాటా కూర అనుకోండి, టమాటా పప్పు వండినా కూర వండినా ఇంట్లో ఇష్టంగానే తింటారు కదా అని టమాటాలు అయితే కేజీ తీసుకున్నాను. చిక్కుడుకాయలు తీసుకున్నాను. చిక్కుడుకాయలు అయితే ఇంక ఇంట్లో అందరూ తింటారు. ఊర్లోకి కూరగాయల ఆటో వచ్చిద్ది, నాలుగు రోజులకు ఒకసారి ఆటో వచ్చిద్ది. అందుకని అవసరమైనంత వాటికే తీసుకుంటాను. ఎక్కువ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే పాడైపోతాయి కదా. చిక్కుడుకాయలు ఈ చిక్కుడుకాయల కంటే నాటు చిక్కుడుకాయలు ఉంటాయి చూడండి, అవి అయితే కూర చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటాయి. విత్తనాలు లావుగా ఉంటాయి కదా, తింటంటే చాలా రుచిగా అనిపిస్తాయి. ఇవి హైబ్రిడ్ చిక్కుళ్ళు అయితేనేమో తోళ్ళు మందంగా ఉంటాయి, విత్తనాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కానీ ఇప్పుడు నాటు చిక్కుళ్ళు అనేది దొరకట్లేదు, ఎవరు వేయట్లేదు, వేసినా కూడా చిక్కుళ్ళు సరిగ్గా కాయట్లేదు. ఇప్పుడు నాటు చిక్కుళ్ళు కనుక ఉన్నాయనుకోండి, తప్పనిసరిగా చిక్కుడుకాయ పచ్చడి పెడతాము. పచ్చడి చాలా బాగుంటుంది. కానీ ఈ చిక్కుళ్ళు మాత్రం పచ్చడి పెట్టడానికి అంత బాగుండవు. గింజలు అనేవి ఎక్కువగా ఉండవు కాబట్టి పచ్చడి అనేది టేస్ట్ అంత బాగుండదు. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తీసుకుంటాను, ఎందుకంటే ప్రతిరోజు చట్నీలోకి వాడుకుంటాము. ఇంకా పప్పులోకి కానీ పచ్చిమిర్చి పచ్చడి కానీ చేసుకోవడానికి ఉంటాయిలని పచ్చిమిర్చి మాత్రం ఎక్కువే తీసుకుంటాను. పచ్చిమిర్చి అయిపోకముందే పచ్చిమిర్చి అనేది తీసుకొని ఇంట్లో ఉంచుకుంటాను. టమాటా పచ్చిమిర్చి రోటీ పచ్చడి చేసుకొని ఇంట్లో పెట్టుకున్నామనుకోండి, కూర లేనప్పుడు తినొచ్చు, టిఫిన్లోకి తినొచ్చు, కూర తిని తిని బోరు కొట్టినప్పుడు తినొచ్చు. టమాటా పచ్చిమిర్చి రోటీ పచ్చడి మాత్రం ఎక్కువగా చేస్తానే ఉంటాను. ఇంకా కూరగాయలు అయితే సర్ది పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అనేవి త్వరగా పాడవకుండా ఉండటానికి ఒక కవర్లో పేపర్ వేసి పేపర్ మీద అయితే పచ్చిమిర్చి వేసి పెట్టుకున్నాను. ఇంకా ఎన్ని రోజులైనా సరే పచ్చిమిర్చి పండవు, కుళ్ళిపోవు. ఇంకా టిఫిన్ అయితే గుంట పునుగులు చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళందరికీ టిఫిన్ చేశాను. ఇప్పుడు లాస్ట్లో నాకు చేసుకుంటున్నాను. పిండి అయిపోయింది నాకు ఒక్కదానికి, ఇంకా ఒక్క వాయి అయితే ఉన్నాయి. ఈ ఇనప పెనం మీద గుంట పునుగులు ఒక్కోసారి బాగానే వస్తాయి, ఒక్కోసారి సరిగ్గా రావు. ఒక్కోసారి మనం ఎంతసేపు తీస్తున్నా సరే వాటికి అంటుకొని పోయి తీస్తున్నా సరే గుంట పునుగులు రానే రావు, ఇరిగిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం స్పూన్తో కదిలిచ్చి కదిలిచ్చగతలకే గుంట పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. త్వరగా పని అయిపోయిద్దని మంట ఎక్కువ పెట్టాననుకోండి, అడుగునంతా మాడిపోయి నల్లగా వస్తాయి. సిమ్లో పెట్టామనుకోండి ఉడకటానికి చాలా లేట్ అయిద్ది. మధ్యలో ఏమో త్వరగా ఉడుకుతాయి, పక్కలేమో కొంచెం లేట్ అయిద్ది. అదే నాన్ స్టిక్ అయితే మొత్తం పర్ఫెక్ట్గా బాగా వస్తాయేమో. కానీ నాన్ స్టిక్ వాడటం అంత మంచిది కాదన్నారని నాన్ స్టిక్ అయితే తీసుకోలేదు. ప్రస్తుతానికి ఇంట్లో అయితే ఇది ఉంది, పని గడిచిపోతుంది కదా అని తీసుకోలేదు.
ఇంట్లో ఏ వస్తువు అన్నా ఉందనుకోండి, దానితో మనకు పనులు అయిపోతున్నాయి అనుకోండి, ఇంకా వేరే వస్తువు అనేది తీసుకోవడానికి నేను ఎక్కువ ఇష్టపడను. ఒక వస్తువు పాతదైపోయినా సరే అది మనకు ఉపయోగపడుతుందంటే దాన్ని నేను వాడుతూనే ఉంటాను. ఒక బాండీ వాడతాను. ఆ బాండీ అనేది ఎవరికి వాడటం ఇష్టం ఉండదు. వీడియోలో కూడా చాలామంది చెప్పారు బాండీ వాడొద్దు బాగలేదని. కానీ మనకు ఉపయోగపడుతుంది కదా, ఉపయోగపడినప్పుడు వాడుకోవడానికి ఏమైంది అని నేను అప్పుడప్పుడు వాడుతూనే ఉంటాను. ఈ మధ్య ఎక్కువ ఆ బాండీ అయితే వాడట్లేదు, వీడియోలో చూపించట్లేదు. కానీ తప్పదు అనుకున్నప్పుడు మాత్రం వాడుతున్నాను. సండే అంటే మనకు నాన్ వెజ్ ఉండాలి కదా, ఈరోజైతే మటను. కానీ మటన్ అనేది మా ఇంట్లో మా ఆయనకు తప్పనిచ్చి మాకు ఎవ్వరికీ ఇష్టం ఉండదు. అందులో ఈ మటన్ చూస్తే ఇంకా అస్సలుగా తినాలనిపించట్లేదు. పేగులు వేశారు, ఏంటో తోలు అవి ఇవి వేశారు. ఇంకా వీటిని చూస్తుంటే నాకు అస్సలు మటనే తినాలనిపించట్లేదు. ఆ పేగులు క్లీన్ చేస్తుంటే వాసన, ఆ వాసనకి ఇంకా అస్సలుగా తినాలనిపించదు. మేము ఎప్పుడు మటన్ తీసుకున్నా చాలా నీట్గా క్లీన్గా ఇస్తారు. ఇలా పేగులు అనేవి ఎప్పుడూ రాలేదు, కానీ ఇదే ఫస్ట్ టైం ఇలా పేగులు వేయటం. దీన్ని క్లీన్ చేయటం కూడా రావట్లే నాకు. ఈ పేగులు క్లీన్ చేస్తుంటే లోపల అంతా పచ్చగా వచ్చేస్తుంది. ఆ వాసన చూస్తుంటేనే దీన్ని పడేద్దాం క్లీన్ చేయకుండా అనిపిస్తుంది. కానీ ఇంత రేటు పెట్టి తీసుకొని వేస్ట్గా పడేయటం ఎందుకు, మేము తినకపోయినా మా ఆయనైనా తింటాడు కదా అని ఇంకా ఆ పేగులు ఉన్నాయి కదా, వాటిలో వాటర్ పోసేసి మొత్తం నీట్గా క్లీన్ చేశాను. ఇది మొత్తం క్లీన్ చేయడానికి నాకు గంట టైం పట్టింది. ఎప్పుడు మాత్రం ఇలా ఇవ్వలేదండి మటను. మటన్ ఎప్పుడు తెచ్చుకున్నా చాలా నీట్గా ఇస్తారు. ఈసారే మరి ఎందుకనో ఇలా ఇచ్చారు. ఈ పేగులు అవి పిల్లలు చూసారంటే ఇంకా అస్సలు తిననే తినరు. వాళ్ళు తినటమే అంతంత మాత్రం. ఇంక ఇలాంటివి కనుక వాళ్ళు డైరెక్ట్గా చూసారంటే అస్సలు తిననే తినరు. ఎలాగలా మటన్ అయితే నీట్గా క్లీన్ చేశాను. ఇంకా మరీ పనికిరావు, ఎక్కువ వాసన వస్తున్నాయి అనుకునే మాత్రం తీసేసి పడేసాను. ఇంకా తప్పవు కదా అలాంటివి తినాలంటే ఇంకా అస్సలు మనకు ప్రాణం ఒప్పదు. మటన్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాం. ఇంట్లో ఎవరు ఎక్కువ తినవు కాబట్టి ఎప్పుడు మటన్ అనేది మేము హాఫ్ కేజీనే తీసుకుంటాము. మటన్ నేను చేసే ప్రాసెస్ అయితే ఆయిల్ వేస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా మటన్ వేస్తాను. ఉప్పు పసుపు వేసి కాసేపు మగ్గనిస్తాను. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తాను. తర్వాత మగ్గిన తర్వాత ఇంకా ఉల్లిపాయ టమాటా అవి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. కూరకు సరిపడా కారం, తర్వాత ఇంకా ఒక స్పూను రెండు స్పూన్లు ధనియాల పొడి వేస్తాను. హాఫ్ కేజీనే కాబట్టి ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇవన్నీ బాగా కలిపేసి ఇంకా కూరకు సరిపడా వాటర్ పోస్తాను. మటన్ అనేది ఉడకటానికి కొంచెం ఎక్కువ టైమే పట్టిద్ది, అందుకని వాటర్ కూడా కొంచెం ఎక్కువే పోసుకోవాలి. చికెన్కి ఎక్కువ వాటర్ పోసుకోవాల్సిన అవసరం ఉండదు కాబట్టి చికెన్ అనేది త్వరగానే ఉడికిద్ది కాబట్టి ఎక్కువ వాటర్ పోసుకోవాల్సిన అవసరం ఉండదు. మటన్ అనేది లేటుగా ఉడికిద్ది కాబట్టి ఎక్కువ వాటర్ పోసుకోవాలి.
దీన్ని మూత పెట్టేసి ఇంకా ఒక పది నిమిషాలు పావు గంట ఉడకనివ్వాలి. కనీసం ఒక ఇరవై నిమిషాలన్నా ఉడకనివ్వాలి. ముక్క అనేది కొంచెం మెత్తగా ఉంటేనే పిల్లలు ఇష్టంగా తింటారు. ముక్కలు కట్ చేసేటప్పుడు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తాను, పిల్లలు కొంచెం తింటారులే అని. నూనె చూడండి పైకి వచ్చింది. ఇప్పుడు మటన్ ఉడికినట్టే. నూనె పైకి వచ్చిందంటే మటన్ ఉడికినట్టే. ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ అయితే కొత్తిమీర వేస్తున్నాను. మటన్ అనేది ఇంకా ఎక్కువ టేస్ట్గా ఉండాలంటే ఒక చిన్న టిప్ చెప్పేనా, కొత్తిమీర కంటే కూడా పుదీనా వేసుకుంటే మటన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర అనేది చికెన్కి బాగుంటుంది, కానీ పుదీనా మాత్రం మటన్కి చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు సండే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.